సో హలో గాయ్స్, ఎలాగున్నారు అందరూ? ఆశిస్తున్న అందరూ మంచిగా ఉన్నారని. నేనైతే బీస్ట్ వైటీ, మీరు చూస్తున్నారు బీస్ట్ వైటీ. ఇంకా కాసేపు కూడా ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనమైతే ఈరోజు చేస్తున్నాం బిల్డ్ బ్యాటిల్ అయితే నా తమ్మునితోని. ఇంకా కాసేపు కూడా ఆలస్యం చేయకుండా బిల్డ్ బ్యాటిల్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం ఫస్ట్ బిల్డ్ చేసేదేమో ఏంటిది ప్రణీత్? మనం ఫస్ట్ బిల్డ్ ఏం చేద్దాం?
పికాక్స్.
సరే సరే గాయ్స్, మనమైతే ఫస్ట్ బిల్డ్ అయితే పికాక్స్ అయితే చేద్దాం. నేనైతే ఏం పికాక్స్ చేద్దాం ప్రణీత్? ఏం పికాక్స్ చేద్దాం?
నువ్వు డైమండ్ పికెక్స్ వేసుకో, నేను గోల్డ్ పికెక్స్ వేసుకో.
సరే గాయ్స్, మనమైతే డైమండ్ పికాక్స్ అయితే చేద్దాం. ఇది నా ప్లేస్, అది నీ ప్లేస్. నా ప్లేస్కి రాకు, సరేనా?
నా ప్లేస్.
అది నీ ప్లేస్, పో పో. సో గైస్, నేనైతే మన బిల్డ్కి ఏం సామాన్ కావాలో ఆ సామాన్ తీసుకొని అయితే మీకైతే తొందరగా అయితే కలుస్తా. సో గైస్, మనమైతే బ్లాక్స్ అయితే తీసుకున్నాం. దాని తర్వాత అయితే మనము షర్ట్ ఒకటి అయితే మర్చిపోయినా నేను, అది item frame glowing at frame అయితే తీసుకుందాం ఒకటి. ఇది ఒకటి తీసుకుందాం, ఎందుకంటే మనకి రిఫరెన్స్ కావాలి కదా, పికాక్స్ ఎట్లుండాలో రిఫరెన్స్ కోసం అయితే తీసుకుందాం. ఇక్కడ డైమండ్ బ్లాక్స్తో అయితే ఇట్లా అయితే పెడదాం రిఫరెన్స్. రిఫరెన్స్ పెట్టిన తర్వాత అయితే మనమైతే ఫస్ట్ అయితే దీన్ని హ్యాండిల్ చేద్దాం. ప్రణీత్ అక్కడ ఏం చేస్తుండో ఏమో. సరే గాయ్స్, ఫస్ట్ అయితే ఇట్లా హ్యాండిల్ అయితే చేద్దాం. ఇంకో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎల్లు షేప్లో ఇట్లా చేసుకొని ఇట్లా ఉంది. ఇది హ్యాండిల్ మధ్యలో అయితే వైట్ స్ట్రైక్స్ అయితే ఉన్నాయి. ఇట్లనే అయితే చేద్దాం, ఏం కాదు. ఫస్ట్ అయితే ఇది వుడ్ అయితే ఇట్లా ఎల్ షేప్లో అయితే పెట్టేసి మిగతాది ఇట్లా వైట్గా అయితే పెట్టాలా. సరే గైస్, నేనైతే ఇదంతా పెట్టేసి అయితే కలుస్తా. చాలా టైం అయితే పడుతుంది హ్యాండిల్ చేయడానికి. సరే గైస్, చేసేస్తా, చేసేసి అయితే కలుస్తా గైస్. సో యో వెయిట్ గైస్, అన్నీ అది హ్యాండిల్ చేసే కన్నా ముందు మనమైతే ప్రణీత్ ఏం చేస్తుండో అయితే చూద్దాం. వాడేమో ఫాస్ట్ ఏదో ఒక డైమండ్ పికాక్స్ అయితే చేస్తుండు. నాకన్నా మంచిగా ఏమి ఉండదు, కానీ ఎట్లుంటుంది అయితే చూద్దాం.
ఛీ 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 ఛీ, ఏం గలీజ్గా ఉంది గైస్. ఇంకా స్టార్ట్ కూడా చేయడం వాళ్ళు. నేనైతే స్టార్ట్ కూడా అయితే చేసేసిన. ఈ వీడియోలో నేనే కంపల్సరీ అయితే గెలుస్తానని పూర్తి నమ్మకం వచ్చింది గైస్. నేనైతే హ్యాండిల్ చేసేసి అయితే కలుస్తా గైస్ మీకు. సరే గైస్. సో గైస్ మనదైతే ఇది హ్యాండిల్ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం అయితే అయిపోతుంది. దీని మీద అది డైమండ్ పెట్టాలా. ఇది కొంచెం పెద్దగా అయింది, కొంచెం ఏం చేద్దాం. సరే గైస్, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. దీనిది ఇప్పుడు హ్యాండిల్ ఇది మీది ఇది డైమండ్ది ఇట్లా హోల్ ఎక్కువ ఉంటుంది కదా, ఇదైతే చేయాలా. ఇది చేస్తే అయితే మనది పికాక్స్ అయితే కంపల్సరీ అయితే అయిపోతుంది. దాని తర్వాత ఇష్క్ హై మేరీ హే యో ఫాస్ట్ అయితే చేద్దాం. దీనికైతే మనము బార్డర్స్కి అయితే ఈ బ్లాక్ అయితే యూజ్ చేద్దాం. ఇది కూడా బార్డర్ కంప్లీట్ చేసేస్తా. కంప్లీట్ చేయడానికి కూడా చాలాసేపు పడుతుంది గైస్, నాకు తెలుసు. ఓకే, బార్డర్ చేసేసి అయితే కలుస్తా గైస్ మీకు. వెయిట్ గైస్, మనము అది చేసే కన్నా ముందు ఫస్ట్ ప్రణీత్ ఎంత దాకా వచ్చిండో అయితే చూద్దాం. వాడు మనల్ని నుంచి గెలవద్దు కదా, కొంచెం చూద్దాం గైస్. ఓ ఇంకా హ్యాండిల్ దగ్గరనే ఉండేవాడు, నాది హ్యాండిల్ కూడా అయిపోయింది. నాకు నమ్మకం ఉంది నేనే గెలుస్తా గైస్. మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే నమ్మకం ఉంది. లాస్ట్కి మీరే ఓటింగ్ చేస్తారు, మీరే నాకు సపోర్ట్ అయితే చేయాలా. వాడు మనల్ని చూడదు గైస్, ఇట్లనే ఉంచుతా. తర్వాతకి ఎప్పుడైనా చూడనీకైతే అవసరం వస్తుంది. ఇది మొత్తం హ్యాండిల్ అయితే చేద్దాం గైస్. మీకు ఒకవేళ డైమండ్స్ కావాలంటే నేను ఈ వీడియో లాస్ట్కి అయితే ఇస్తా, ఇచ్చేదాకైతే వెయిట్ చేయండి గైస్, సరేనా? ఇక్కడైతే డైమండ్స్ అయితే ఇట్లయితే పెడదాం. సో గైస్ ఇక్కడైతే డైమండ్ అయితే పెట్టేసినాం కదా. ఇప్పుడైతే మనము ఇక్కడ కింద అయితే ఇది బార్డర్ అనుకున్న బ్లాక్ అయితే ఇట్లా అయితే పెడదాం. షెట్ గైస్, ఇన్ని బ్లాక్స్ చూసుకోవాలి, కొంచెం రిఫరెన్స్లు అయితే చూసుకుందాం ఎంత బ్లాక్స్ అయితే పెట్టాలో. Right, 1 2 3 4 blocks guys. 4 blocks అయితే ఇట్లా ఇట్లయితే పెట్టాలా. 4 బ్లాక్స్ ఇట్లా పెట్టేసి మళ్ళా చూసేద్దాం గైస్, చేసేద్దాం. మళ్ళా మీద కూడా ఇట్లనే పెట్టాలా. 4 బ్లాక్స్ ఇట్లా పెట్టి అలా మొత్తం పికాక్స్ కంప్లీట్ చేసేసి అయితే వస్తా గైస్. మొత్తం పికాక్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తా పికాక్స్ అయితే ఎట్లుందో. మొత్తం పికాక్స్ కంప్లీట్ చేసి అయితే వస్తా గైస్.
సో గైస్, నా బిల్డ్ అయితే అయిపోయింది. మీరు ఎట్లుందనేది అయితే చెప్పండి. నాకు తెలుసు మీరు నాకే సపోర్ట్ ఇస్తారని, నా బిల్డే మంచిగా ఉందని అంటారని నాకు తెలుసు గైస్. మీరు నన్నే గెలిపిస్తారని కూడా నాకే తెలుసు గైస్. నా తమ్ముంది ఇంకా అయిపోలేదు, వన్ అయిపోయేదాకైతే వెయిట్ చేద్దాం. అంతకన్నా ముందు అయితే డే అయితే చేద్దాం, slash times day. Okay guys, చేద్దాం. డే అయితే చేసేసినాం గైస్. ఇప్పుడైతే నా తమ్ముని నీ బిల్డ్ దా కోసం అయితే వెయిట్ చేద్దాం. ఇంకా వాడు పికాక్స్ అది మీది పాట చేస్తుండు. వన్ డే ఎప్పుడు అయిపోతుందేమో. సరే గైస్, వన్ది పికాక్స్ అయితే అయిపోయింది, చూడొచ్చు మీరు. యా పలకొచ్చి చి ఏం బాలేవింది, ఏం బాలే. ఓ sorry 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 sorry, మళ్ళీ పెట్టేసా, మళ్ళీ పెట్టేసా. సరే గైస్, విందైతే మళ్ళీ అయితే పెడదాం. ఇది బ్లాక్స్ అయితే పెట్టేసినాం గైస్. మీరు చూడొచ్చు ప్రణీత్ది పికాక్స్, అట్లనే నా పికాక్స్ అయితే మీరు చూశారు. మీరు ఇద్దరి పికాక్స్ని చూసి రేట్ అయితే ఇవ్వండి గైస్. 5 అవుట్ ఆఫ్ ఎంత ఇస్తారో. నాకు తెలుసు మీరు నన్ను గెలిపిస్తారని, ఎందుకంటే నేను ఎక్కువ కష్టపడ్డా, డైమండ్ పికాక్స్ చాలా కష్టపడి చేసిన. మీరు చూడొచ్చు ఇక్కడ మంచిగా అయితే చేసిన.
సో గైస్, ఈ వీడియోని అయితే ఇక్కడనే ఎండ్ అయితే చేసేద్దాం. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అప్పటిదాకా ఉండండి, మంచిగా ఉండండి. విన్నర్ ఎవరు కామెంట్ అయితే చేసి అయితే చెప్పండి. ఉంటా మరి, tata, bye bye, peace up. Praneeth వద్దురా, టీఎన్టీ పెట్టకరా, నేను చాలా కష్టపడి చేసిన, వద్దు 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 రేయ్. షట్.